బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజాగా ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అడ్డంగా దొరికిపోయిన తనూజ ఇమ్ము ముందు తల ఊపి నాగార్జున ముందు ఇరికించింది. Season 9 Bigg Boss season 9 మొదలైనప్పటి నుంచి ఇలాంటి నెగటివిటీ లేకుండా షోలో పెంచుకున్న కంటైనర్ తనూజ. మొదట్లో హౌస్లో నాన్న, అత్త, తమ్ముడు అంటూ బాండింగ్ చుట్టూ తిరిగిన తనూజ ఈ మధ్య ఒంటరి అయింది. ముఖ్యంగా మొదటి రోజు నుంచి స్నేహితులుగా ఉన్న ఇమ్ము, తనూజ ఇప్పుడు శత్రువులుగా మారారు. గత వారం తనూజతో హౌస్మేట్స్ అందరితో గొడవలు జరిగాయి. ఆమె రేషన్ మేనేజర్ అయ్యాక ప్రతి ఒక్కరితో ఆమె గొడవ జరిగింది. సంజన, మాధురి, కళ్యాణ్, గౌరవ్, సాయి ఇలా దాదాపు అందరితోనూ గొడవ పడింది తనూజ. అయితే వీటి గురించి మొదటి శనివారం ఎపిసోడ్లో ప్రశ్నించారు నాగ్. ప్రతిరోజు గొడవ జరుగుతూనే ఉంది, ఏంటి తనూజ నువ్వు అని నాగ్ అడగగా అందుకు కారణం ఇమాన్యుయల్ అంటూ తెలివిగా ఆన్సర్ ఇచ్చింది. నాకు కిచెన్ డిపార్ట్మెంట్ వద్దని నేను అడిగి అక్కడికి వెళ్ళి కావాలని నేను టార్గెట్ చేశారు సార్. కొంతమంది అయితే ముందే నేను కిచెన్ డిపార్ట్మెంట్ వద్దని ఇమాన్యుయల్కు చెప్పాను అని నాగార్జున ముందు చెప్పింది. వద్దన్న తనకే ఎందుకు ఆ డ్యూటీ వేశావు అని నాగార్జున ఇమ్ముని అడగగా నాకు వద్దని చెప్పలేదు సార్ అని ఇమాన్యుయల్ ఇచ్చారు. నేను చెప్పాను అన్నట్లు ఫేస్ పెట్టింది తనూజ. ఆ తర్వాత నువ్వు ఇమాన్యుయల్ చెప్పావా అని అడిగితే చెప్పాను అని మరోసారి చెప్పింది.